గుంటూరు జిల్లా మాచర్లకు పట్టిన పీడ రాజకీయ విద్రోహ శక్తి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మండిపడ్డారు. ప్రత్యర్థుల చేతిలో హతులైన TDP నేతల జవిశెట్టి వెంకటేశులు, కోటేశ్వరరావుల దశదిన కర్మ సంతాప సభలో ఎమ్మెల్యే జూలకంటి పాల్గొని వారి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. జంట హత్యల కేసులో ఎంతటి వారున్నా వదిలే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే తెలిపారు. దాడులు, దౌర్జన్యాలతో పిన్నెల్లి సోదరులు నియోజకవర్గాన్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నారని అన్నారు. వెన్నులో వణుకు పుట్టించేలా కూటమి ప్రభుత్వం చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటుందన్నారు. ఏడాది కాలంలో జరిగిన అభివృద్ధిని చూసి ఓర్వలేకే దాడులు చేయించారని ఎమ్మెల్యే జూలకంటి తెలిపారు.
అసాంఘిక శక్తులు ఉన్నారో, అరాచక శక్తులు ఉన్నారో, దౌర్జన్యమైన శక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా, YCP లో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను. చెన్నైపాలెం కేసు చూశారు, సరస్వతి భూముల విషయం అయిపోయి 10 ఏళ్ళు దాటింది, పాపం తిరుగుతూనే ఉన్నారు. మీ భవిష్యత్తు కూడా ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని తగ్గించుకోకపోతే ఏం చేయాలో ప్రభుత్వానికి తెలుసు. ప్రభుత్వం చేతులు కట్టుకొని కూర్చోదు. కాబట్టి కబడ్దార్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నువ్వు అనుకుంటున్నావేమో నీ నీతి, నీ మాట, నీ నిజాయితీ ఎంతో, నీ రాజకీయ సన్యాసం గురించి నువ్వు మరి బహిరంగ సభలో నువ్వు సవాల్ చేసి మాట్లాడావు. దీనికి ఎప్పుడన్నా నువ్వు సమాధానం చెప్పావా? అనేక సార్లు విగ్రహాలు దొంగ అంటే దానికి ఎప్పుడన్నా నీ జీవితంలో సమాధానం చెప్పావా? అంటే ఏది మాట్లాడినా ఈ ప్రజలు అమాయకులు నమ్ముతారనుకుంటా. ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు కాబట్టే ఈరోజు ఈ రాష్ట్రంలో కేవలం 11 సీట్లకు పరిమితం చేసి మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోయారు. అయినా మీకు బాధ్యత ఉంటే మీ గెలిచిన మీ జగన్మోహన్ రెడ్డిని మిగతా 10 మంది టీంతో కెప్టెన్గా వచ్చి అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద పోరాడాలి.